హలో హాయ్ అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు ఓవెన్ లేకుండా ఇంట్లోనే చాక్లెట్ కేకుని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్రిస్మస్ అయితే వస్తుంది, మన పిల్లలు కేక్ అని అడుగుతారు కదా, బయట నుంచి కొనాల్సిన అవసరం లేకుండా ఓవెన్ లేకుండా ఇంట్లోనే ఈజీగా చాక్లెట్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. chocolate cake చేయడం ఇంత ఈజీనా అని మీరు అనుకుంటారు. ఒక్కసారి చాక్లెట్ కేక్ ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మీరు ఏ కప్ అయితే తీసుకోవాలనుకుంటున్నారో ఆ కప్పుతోటి ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. కోకో పౌడర్ త్రీ స్పూన్స్ తీసుకోవాలి. కోకో పౌడర్ మనకు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఒక త్రీ స్పూన్ కోకో పౌడర్ తీసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ కాఫీ పొడి తీసుకోవాలి. హాఫ్ స్పూన్ వంట సోడా తీసుకోవాలి. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. వంట సోడా వేరా, బేకింగ్ పౌడర్ వేరా. చాలామంది ఇవి రెండు ఒకటేనా అంటారు, కాదండి, వేరే వేరా. ఇలా వీటన్నిటిని జల్లించుకొని మనం ఒకసారి బాగా స్పూన్ తోటి కలుపుకోవాలి. జల్లించుకోవడం వల్ల కేక్ అనేది చాలా ఫల్ఫీగా సాఫ్ట్గా వస్తుంది. అలా మనం మంచిగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఒక పావు కప్పు ఆయిల్ని తీసుకోవాలి. ఒక అరకప్పు పెరుగుని తీసుకోవాలి. అరకప్పు చక్కెరని తీసుకొని స్పూన్ తోటి నాన్ స్టాప్గా షుగర్ కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. లేదంటే దీన్నే మిక్సీలో వేసి మనం మిక్సీ కూడా పట్టుకోవచ్చు. షుగర్ మొత్తం కరిగి క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మన స్పూన్ తోటి కలుపుతూనే ఉండాలి. షుగర్ అనేది మనకు కనిపించొద్దు. అలా షుగర్ మొత్తం కరి కరిగిన తర్వాత అరకప్పు పాలను కూడా ఇందులో పోసేసుకొని పాలను కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ ఫోర్ బాగా మిక్స్ అయిపోవాలి, క్రీమీ టెక్స్చర్ అయితే రావాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ అయినా వేసుకోండి, లేదంటే ఒక స్పూన్ వెనిలా ఎసెన్స్ అయితే వేసుకోండి. ఫ్లేవర్ కోసం మీకు ఏది నచ్చితే, మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే అదైతే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. చూడండి ఎంత థిక్నెస్గా క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చేసింది. ఇలా కలుపుకున్న దాంట్లో మనం జల్లించుకున్న పిండిని అయితే వేసేసుకొని ఈ పిండిని కూడా అసలు ఉండలు గడ్డలు లేకుండా సాఫ్ట్గా మంచిగా కలుపుకోవాలి. పిండిని కూడా నెమ్మదిగా స్లోగా అసలు ఉండలు గడ్డలు అనేది లేకుండా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు పిండిని అయితే బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. అలా కలపడంలోనే మన కేక్ అనేది మంచిగా స్పాంజీ లాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. ఇలా వచ్చిందంటే కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా రెడీ అయినట్టు. ఇలా కలుపుకున్న దాన్ని మనం ఇప్పుడు పక్కన పెట్టేసేయాలి. మీరు కేక్ ఎందులో చేయాలనుకుంటున్నారో ఆ బౌల్ని తీసుకొని కొంచెం చేతికి నేతిని అప్లై చేసుకొని బౌల్ మొత్తం లోపల అప్లై చేసేయాలి. బటర్ పేపర్ లేదు కాబట్టి మనం ఇలా అప్లై చేసేసుకొని కొంచెం మైదా పిండి చల్లేసి సమానంగా స్ప్రెడ్ చేసేసుకొని మిగతా ఎక్స్ట్రా మైదా పిండి అయితే తీసేయాలి.
ఇప్పుడు ఒక పది నిమిషాల వరకు కేక్ బ్యాటర్ పక్కన పెట్టేయాలి. కొంచెం బ్యాటర్ అనేది మంచిగా నానుతుంది. అలా నానడం వల్ల కేక్ అనేది మంచిగా వస్తుంది. పది నిమిషాల తర్వాత కేక్ బ్యాటర్ అనేది మనం ఇందులో పోసేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉంటే వెళ్ళిపోతాయి. ఈ విధంగా ట్యాప్ చేసేసుకోవాలి. సమానంగా ఇవ స్ప్రెడ్ అవుతుంది. ఇలా సమానంగా మనం కేక్ బ్యాటర్ని ట్యాప్ చేసుకున్న తర్వాత పైనుండి మీకు ఇష్టమున్న డ్రై ఫ్రూట్స్ అయితే డెకరేట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ కాజు, బాదం, రెడ్ కిస్మిస్ని అయితే తీసుకున్నాను. మీకు నచ్చితే పిస్తా, బ్లాక్ కిస్మిస్ ఏవైనా మీరు డెకరేట్ అయితే చేసేసుకోవచ్చు. లేదంటే టూటీ ఫ్రూటీ కూడా మీకు ఇష్టం ఉంటే వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్ తోటైతే పైన డెకరేట్ అయితే చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి కానీ లేదంటే మందపాటి పెద్ద గిన్నెను కానీ తీసుకొని అందులో సన్నపు సాల్ట్ని వేసేసి ఒక స్టాండ్ పెట్టేసి దానిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు మనం హీట్ చేసుకోవాలి బౌల్ని. పది నిమిషాల తర్వాత మనం మూత తీసేసి ఈ కేక్ బ్యాటర్ బౌల్ని అందులో నెమ్మదిగా స్లోగా పెట్టేసి మిడిల్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దానిపైన మూత పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ లేదంటే ఫిఫ్టీ మినిట్స్ కేక్ని మంచిగా బేక్ చేసుకోవాలి. మనం మిడిల్లో మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి కేక్ అయిందా లేదనేది. ఫిఫ్టీ మినిట్స్ తర్వాత కేక్ని ఒక హియర్ బడ్ తోటి కానీ ఏదైనా చిన్న పుల్లతోటి కానీ మనం గుచ్చి చూసుకోవాలి. మనకు పదన పదన ఉంటే కేక్ ఇంకా రెడీ కానట్టు. ఇంకొక టెన్ మినిట్స్ బేక్ చేసుకోవాలి. మనం గుచ్చినప్పుడు మనకి ఏమి రాదంటే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత నైఫ్ తోటైతే ఒకసారి మనం కేక్ని అలా అనుకోవాలి. దానిపైన ప్లేట్ పెట్టేసి రివర్స్లో వేసేసి ఒకసారి ట్యాప్ చేసుకుంటే కేక్ అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు దీని మీద ప్లేట్ పెట్టేసి మళ్ళీ సీదాకి అనుకోవాలి. చూడండి, మనకైతే పర్ఫెక్ట్గా chocolate cake అయితే రెడీ. చూడడానికి చాలా బాగుంది కదా, తింటే కూడా అంతే బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా ఈ కేక్ని అయితే చేసి పెట్టండి. ఈ కేక్ తిన్న తర్వాత మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంది. నేనైతే ముందుగా కేక్ బ్యాటర్లో డ్రై ఫ్రూట్స్ అయితే వేసాను కదా, అవి లోపలికి పిండిలోకి వెళ్ళిపోయాయి. సగం కేక్ బేక్ అయిన తర్వాత మళ్ళీ మీద నుంచి కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే వేసాను. ఇలా చూడండి, కట్ చేస్తే పర్ఫెక్ట్గా మన కేక్ కేక్ అనేది వచ్చేసింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.